డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచనలతో ongole నగరంలో డొక్కా సీతమ్మ పేరుతో నిత్యం భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ తెలియజేశారు. జనసేన ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం నందు నూతనంగా ఏర్పాటు చేసిన క్యాంటీన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. గురువారం నాడు డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాన్ని deputy mayor Vemuri Suryanarayana, Janasena central Andhra convener Cheekati Vamsideep, కార్పొరేటర్ల ఆదిపూడి శాండిల్య, కండే రమణ యాదవ్, తెలకపల్లి గాంధీ అతిథులుగా హాజరై ప్రారంభించారు. వారి చేతుల మీదుగా పేదలకు, కూలీలకు అన్నదానం చేశారు. నిత్యం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న జడా బాలనాగేంద్రంను అభినందించారు. అనంతరం జడా బాలనాగేంద్ర ఆధ్వర్యంలో అతిథులను ఘనంగా సత్కరించారు.
వస్తున్నా, అవుతున్నా, సర్వీసులో నీ కోసం అవుతున్నాను.
ఉన్నారు ఉన్నారు.
ఓకేనా?
నీళ్ళు పెట్టండి.
సాంబార్కి పెరుగు మళ్ళీ రావాలి.
వెనక క్యూ అయిపోవాలి.
మళ్ళీ తినేసి రాపండి. తినేసి రాపండి.
మళ్ళీ రామా పో.
తినేసి రాపండి సాంబార్.
నీళ్ళ నీళ్ళ కూర్చొని నేను.
కింద పట్టుకో, కింద పట్టుకో, కింద పట్టుకో.
అడుగును పెట్టు, అడుగును పెట్టు.
అయ్యా మధ్యలో వచ్చి అడిగితే అట్టయా? వాళ్ళ మనుషులు కాదు, వాళ్ళు నిలబడలా. అలాంటప్పుడు పది నిమిషాలు ఆగాలి.
ఇట్రా అన్న ఒకసారి నా ఈ నేలుండి మీరు ఎటు పోయారు? ఏంది మామూలు
ఓకేనా?
శివన వెనక్కి రా కొంచెం.
శాండీ ఉన్నాడు అటు.
శాండీ ఇంకో టవల్ అమ్మ.
శాండీకి అయిందా? కాదు, ఏమో బుద్ధి అన్న
అమ్మ బుజ్జి
ఏడేముంది? సరే.
నా అందరు ఒకసారి చూడండి.
ఉండు ఉండు, వాళ్ళిద్దరు.
నేనా?
ఓకే.
ఇప్పుడు మీరు సెంటర్లో బుజ్జన్న పక్కకి రా.
ఓకే వస్తాను వస్తాను. ఓకే కదా.
ఓకే ఓకే కానీ
Ongole నగర ప్రజలకు, prakasham జిల్లా ప్రజలకు ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ongole నగరంలో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన కేంద్రం ఈరోజు నూతన క్యాంటీన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథులు వచ్చారు. ongole డిప్యూటీ మేయర్ అయినటువంటి వేమూరి సూర్యనారాయణ గారు, అలాగే మా జనసేన పార్టీ నుంచి సెంట్రల్ ఆంధ్ర కన్వీనర్ అయినటువంటి చీకటి వంశీదీప్ గారు, అలాగే ongole కార్పొరేటరు శాండిలియా గారు, అలాగే కండే రమణ యాదవ్, అలాగే మన గాంధీ గారు, ఈ కార్పొరేటర్లు అందరూ వచ్చినారు. వారికి ముందుగా నా పేరు పేరున వారికి కృతజ్ఞతలు. ఈరోజు డొక్కా సీతమ్మ గారి ఆశయాలతో, మా పవన్ కళ్యాణ్ గారి ఆశయ స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. చాలామందికి నిన్నటిదాకా డౌట్లు ఉన్నాయి.
పదిహేనో తారీఖు దాకా చేస్తారు అనేది ఒక పుకారు లేపారు మా డొక్కా సీతమ్మ క్యాంటీన్ మీద. అటువంటిదేమి లేదు. ఈరోజు నూతనంగా ఏర్పాటు చేసిన క్యాంటీన్ కూడా ఈనాటి ముఖ్య అతిథులతో ఓపెనింగ్ చేయటం జరిగింది. మేము ప్రతి నిరంతరం ఈ కార్యక్రమాన్ని కొనసాగించడానికి నేను కంకణబద్ధునై ఉన్నాను. దానికి సపోర్టుగా మా అధినాయకులు నాగబాబు గారు, మనోహర్ గారు, మా రాష్ట్ర నాయకులు అందరూ కూడా నాకు వెన్నుదన్నుగా ఉంటున్నారు. నా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కూడా ఇటువంటి కార్యక్రమాలకి సహకరిస్తున్నారు కూడా. ఇటువంటి కార్యక్రమాలు సహకరించడానికి అందరూ ముందుకు వస్తున్నారు. వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బీజేపీ జనసేన కూటమి నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మా చిరకాల మిత్రుడు, ఒక ఉన్నతమైన భావాలు గల మన జడా బాలనాగేంద్ర బాబు గారు డొక్కా సీతమ్మ అన్నదాన కార్యాలయం పేరు మీద ఇరవై తొమ్మిది రోజుల నుంచి నిరంతరం ఏదో ఒక విధంగా అందరి సహాయం తీసుకుంటూ ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటా అందరూ కూడా అన్నదానం చేస్తే మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇది కూడా ఏరియా ఉండే పేదలకు కానీ అందరికి కూడా బాగా పనికొస్తుంది. అంతేకాకుండా మేము కూడా అందరం మా చేతన సహాయం కూడా మేము కూడా అందరం కూడా చేసి నిరంతరం జరిగే విధంగా కూడా మేము కృషి చేస్తాము. ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మందికి అన్నదానం చేసే విధంగా బాలనాగేంద్రను కూడా అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అదేవిధంగా Janasena party, Telugu Desam party, Bharatiya Janata party మీ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ రోజున ongole కేంద్రంగా జడా బాలనాగేంద్ర యాదవ్ గారు ఏదైతే డొక్కా సీతమ్మ గారు మన ఆంధ్ర అన్నపూర్ణమ్మగా మనందరం కూడాను ఏదైతే పిలుస్తామో ఆ సీతమ్మ డొక్కా సీతమ్మ గారు ఏదైతే ఆవిడ నిత్య అన్నదానం చేస్తూ ఆవిడ ఆ రోజున అలనాటి నుండి కూడాను కీర్తింపబడుతూ ఉండిందో అలాంటి స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారి భావజాలాన్ని అందిపుచ్చుకున్నటువంటి మన జడా బాలనాగేంద్ర యాదవ్ గారు తన స్వయం నిధులతో అందరు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడాను, అంటే not only Janasena party అండి, ప్రజలందరూ కూడాను ఎంతో ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నప్పుడు అన్నార్థులందరికీ కూడాను ఈ విధంగా వారి ఆహారం అందించే క్రమంలో భాగంగా ప్రతిరోజు కూడాను నిత్యాన్నదాన మధ్యాహ్న పూట ఈయన అందిస్తూ ఉన్నారన్నమాట. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని జ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈయనకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించడమే కాకుండా నాగబాబు గారు కూడా జడా బాలనాగేంద్ర యాదవ్ గారిని గోహెడ్ అన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మేము రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో, అంతకుముందు గత ప్రభుత్వం పాలకులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతని పేరు మీద, అతని తండ్రి పేరు మీద ఎవరైనా స్వాతంత్ర సమరయోధులు లేకపోతే సమాజంలో కీర్తించబడిన వ్యక్తులు వీరి పేర్ల మీద కార్యక్రమాలు లేకపోతే ఇటువైనా స్కీమ్స్ ఏమైనా పాలసీస్ ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తారు. వేరే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన పేరు, తన తండ్రి పేరు, వీళ్ళ పేరు మీద పథకాలు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మేము మా పేర్లు, మా పథకాల పేర్లు, మా కుటుంబ సభ్యులు అవసరం లేదండి, స్వాతంత్ర సమరయోధుల పేర్లు, ఇటువంటి ఏదైతే సమాజంలో ప్రజలకు అందరికీ ఉపయోగపడిన వ్యక్తుల పేర్లు పెడదామనే ఉద్దేశంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సూచిస్తే ఈ రోజున అన్న అన్న స్కూల్స్లో కూడాను జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఉన్నటువంటి ఆ పథకాన్ని దాన్ని రీప్లేస్ చేస్తూ మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఏపీ. అదేవిధంగా ఈ రోజున ఈయన మన బాలనాగేంద్ర యాదవ్ గారు అన్ని కార్యక్రమాలను కూడా ప్రతిరోజు ఇక్కడ నేను ఇక్కడ నేనుంటాను, నాకు ఎటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం వైపున కాకపోయినా కూడా నా సొంత నిధులతో నేను చేస్తానని చెప్పేటువంటి వ్యక్తి ఈయన ముందుకు వచ్చారు. వీరికి మనం సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరం కూడా పార్టీలకు అతీతంగా వీరికి మనం ముందుకు వచ్చి ఇటువంటి వారికి మనం మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవాళ అన్ని దానాల్లో కూడా అన్నదానం అనేది ఎంతో ప్రాముఖ్యత ఉంది దానికి. ఎందుకంటే పెద్దలందరూ కూడా మన పురాణాలతో సహా అన్నీ కూడా చెబుతున్నాయి. అటువంటి మహోన్నత కార్యక్రమాన్ని ఒంగోలులో శ్రీకారం చుట్టినటువంటి మా మిత్రుడు జడా బాలనాగేంద్ర యాదవ్ గారు చేస్తున్నటువంటి నిర్విరామమైనటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఇరవై తొమ్మిది రోజులు దిగ్విజయంగా కంప్లీట్ చేసి, జనాల అపోహలు కూడా వచ్చినా కూడా ఆయనకు లేదు, మళ్ళీ దీన్ని కంటిన్యూ చేస్తున్నాం, ఇది నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది, ఎవ్రీడే దీనికి అన్నదానం ఇక్కడ మధ్యాహ్నం పూట జరుగుతుందని కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే మేము గత ఇరవై తొమ్మిది రోజులు నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం, ఇక్కడికి చాలా అశేషమైన జనాలు వస్తున్నారు భోజనాలు చేయడం కూడా. వారందరికీ కూడా ఇంకా పట్టణంలో ఉన్న ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరందరూ కూడా తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగం చేసుకొని పేద ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మీరు ఇక్కడ అందిస్తున్నటువంటి భోజనం కూడా చాలా క్వాలిటీగా ఉంది, చాలా బ్రహ్మాండమైన భోజనం పెడుతున్నారు. ఏ పెద్ద హోటల్లో కూడా దొరకనటువంటి అటువంటి ఐటమ్స్ కూడా పెట్టి అవన్నీ కూడా అందిస్తున్నారంటే వాళ్ళకి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అట్లనే ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, వాళ్ళు రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగడానికి ఆ భగవంతుడు జడా బాలనాగేంద్ర గారికి ఆయనకు ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి, అట్లనే తోటి మిత్రులుగా అందరం కూడా అతని అండంటి ఆయన వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడపడానికి మేమందరం కూడా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ongole పట్టణ ప్రజలందరికీ కూడా మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఇటువంటి మంచి కార్యక్రమం డొక్కా సీతమ్మ గారు, చాగంటి కోటేశ్వరరావు గారు ఆమెని పురాణాల్లో తీసుకొచ్చి ఆయన ప్రవచనాల్లో చెప్పినటువంటి డొక్కా సీతమ్మ గారి గొప్పతనాన్ని గుర్తించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఆమె పేరుతోటి పథకాలు తేవటం, దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఒంగోలులో ఈ కార్యక్రమాన్ని చేయటం ఎంతో ఆనందదాయకం. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా అందరూ చేసి అందరి ప్రజల యొక్క మన్ననలు పొందాలని చెప్పి బాల బాలనాగేంద్రకు కూడా ఆల్ the best చెప్తూ మేము మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.